First time మామ జడ్చర్లలో ఫస్ట్ టైము దసరా ఉత్సవాలు అయితే బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. దానికి జనాలు అయితే పొట్టు పొట్టు వస్తున్నారు చూడు. అబ్బా, ఇక్కడ చూసారు కదా, ఇక్కడ పాత ఇందిరాగాంధీ చౌరస్తా దగ్గర నుంచి మనం గ్రౌండ్లోకి వెళ్తున్నాం. ఇప్పుడు ఎక్కడ చూసినా జనాలు ఫుల్ నిండిపోయారు. ఇంత జనాలు వస్తారని చెప్పేసి యాక్చువల్గా ప్రోగ్రామ్ నిర్వహిస్తున్న జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి కూడా అనుకోని ఉన్నాడు మామ. ఇక్కడ చూసిన గ్రౌండ్ నిండిపోయింది మామ. మామూలు
సంబంధించినటువంటి బటన్ కూడా ఇక్కడ నొక్కడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు మరి ఎస్పీ గారు రావణ దహనం కనుమ విందుగా సాగుతుంది. దయచేసి ఆ దుర్మార్గుడి యొక్క దహనాన్ని వీక్షించవలసిందిగా కోరుతున్నాం. జడ్చర్లలో మొట్టమొదటిసారిగా ఇంత బ్రహ్మాండంగా దసరా పండుగ జరగడం, దసరా పెరగడం, రావణ దహనం జరగడం చాలా ఆనందమైనటువంటి విషయం. ప్రతి సంవత్సరం కూడా మనం అందరం ఇక్కడ జమకూడి ఇలా ఇంతకంటే పెద్ద కార్యక్రమాలు మనం చేపట్టాలి. ఇంతకంటే మనం అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి.
జై శ్రీరామ్.
సంబంధించినటువంటి బటన్ కూడా ఇక్కడ నొక్కడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు మరి ఎస్పీ గారు రావణ దహనం కనుమ విందుగా సాగుతుంది. దయచేసి ఆ దుర్మార్గుడి యొక్క దహనాన్ని వీక్షించవలసిందిగా కోరుతున్నాం. జడ్చర్లలో మొట్టమొదటిసారిగా ఇంత బ్రహ్మాండంగా దసరా పండుగ జరగడం, దసరా పెరగడం, రావణ దహనం జరగడం చాలా ఆనందమైనటువంటి విషయం. ప్రతి సంవత్సరం కూడా మనం అందరం ఇక్కడ జమకూడి ఇలా ఇంతకంటే పెద్ద కార్యక్రమాలు మనం చేపట్టాలి. ఇంతకంటే మనం అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి.
జై శ్రీరామ్. ఇన్స్టాగ్రామ్ లో దుమ్ము దులుపుతున్నావు, దావతీయవా? రాను రాను.
కొంచెం భయపడవేమో అనుకుంటున్నా. అదే అదే జాజ
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
దయచేసి దూరం ఉండవలసింది కోరుతున్నాం. ప్రజలారా, మిత్రులారా, భక్తులారా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. కృష్ణారెడ్డి అందరూ అనాలి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
లక్ష్మణ జానకి,
జై బాలో హనుమాన్కి
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై, జై, జై.
దయచేసి దూరంగా ఉండండి.
ఏది?
మాతరం.
వందే మాతరం.
ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే.
ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే.
ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీ జై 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 మాతా, జై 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 మాతా.
ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే देश की रक्षा कौन करेगा, कौन करेगा? देश की रक्षा कौन करेगा, कौन करेगा? भारत माता की, भारत माता की। डॉक्टर का क्या संदेश, डॉक्टर का क्या संदेश? జరగడం చాలా ఆనందమైనటువంటి విషయం. ప్రతి సంవత్సరం కూడా మనమంతా ఇక్కడ సమకూడి ఇలా ఇంతకంటే పెద్ద కార్యక్రమాలు మనం చేపట్టాలి. ఇంతకంటే మనం అందరూ కూడా కలిసికట్టుగా ఉండాలి.
జై శ్రీరామ్.
ఇక్కడ విచ్చేసినటువంటి హిందూ బంధువులందరూ దయచేసి తొందరపడకండి. మన కార్యకర్తలు మీ దగ్గరికి తీసుకొని వస్తున్నారు పాకెట్లలో. అందరూ దయచేసి తీసుకోండి, చాలా పాకెట్లు ఉన్నాయి. దయచేసి తొందరపడి పడకండి. రష్ చాలా ఎక్కువ కనుక తొక్కులాట చేయకండి. క్షేమంగా మీ ఇంటికి చేరవలసిందిగా కోరుతున్నాం. మరి ప్రత్యేకంగా గౌరవ శాసనసభ్యులు మీకు.
అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలుపుతూ అభినందనలు తెలుపుతున్నారు.
Thank you, thank you. Comment confirm చేయి.
జడ్చర్ల నగరం మొత్తం కూడా లైట్.
బైకులు సైడ్ తీసుకోండి, ఎస్పీ మేడం వెళ్ళిపోతే రోడ్డు క్లియర్ అవుతుంది. అయ్యా ఎంతమంది వచ్చారు చూడు భయ్యా, ఏదో ఒక రీతిలో వస్తారు నలుగురు వస్తారు. 2000 మంది ఎక్స్పెక్ట్ చేస్తే సుమారు 10,000 మంది దాకా వచ్చినట్టున్నారు భయ్యా. డిగ్రీ కాలేజ్ గ్రౌండ్ దేనికి సరిపోలేదు. జడ్చర్ల చరిత్రలోనే ఫస్ట్ టైం ఈ రేంజ్లో దసరా ఉత్సవాలు జరగడము. సో బాణసంచ చూడడానికి అంటే జడ్చర్లలో రావణ దహనం జరగడమే ఫస్ట్ టైం యాక్చువల్గా. సో జానంపల్లి అనిరుద్ రెడ్డి, అదే జనం కోసం జానంపల్లి అన్నట్టు జానంపల్లి అనిరుద్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం ఉత్సవాలు చాలా ఘనంగా జరిగాయి. ఎట్లా అనుకుంటున్నావు భవానీ చెప్పు?
అంత మంచిగానే ఉంది.
అంత మంచిగా ఉందా? సో ఇట్లా
10 ఏళ్ళ కొద్ది పాలన ఎవరిది రావాలి అని ఎమ్మెల్యే బాగానే చేసిండు.
ఓకే. ఈ కార్యక్రమాలు దసరా కోసం చేసిన ఈ ఏర్పాట్లు ఎట్లున్నాయి?
చాలా బాగున్నాయి.
ఓకే మేడం, దసరా కోసం చేసిన ఈ ఏర్పాట్లు ఎట్లున్నాయి చెప్పండి మేడం. ఏర్పాట్లు బాగున్నాయి దసరా కోసం చేసినవి. మీరు మాట్లాడతారా మేడం? ఎక్కడి నుంచి వచ్చారు మేడం, ఏం పేరు?
నా పేరు రాజలక్ష్మి అండి.
ఓకే, దసరా కోసం చేసిన ఏర్పాట్లు ఎట్లున్నాయి?
చాలా బాగున్నాయి, చాలా ఆనందంగా.
చాలా బాగున్నాయి. ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే పబ్లిక్ చాలా మంచిగా ఉంటుంది.
ఓకే,
ఫస్ట్ టైం దసరా పండుగ ఉత్సవాలు చాలా బాగా జరిగినాయి జడ్చర్లలో.
అయితే రావణ దహనంలో ఏం నేర్చుకోవాలి నేటి యువత?
మంచి మీద చెడు గెలుపుకు రావణ నిదర్శనం.
అంటే మనిషి మనసులో ఉన్న రావణుడు చనిపోవాలా, రాక్షస రావణుడు చనిపోవాలా?
మనిషిలో ఉన్న చెడు చనిపోవాలి, చెడు చనిపోవాలి.
ఓకే, మనిషిలో ఉన్న చెడు చనిపోవడమే రావణ తత్వం.
రావణ.
ఓకే.
ఎట్లుంది రచన? ఎట్లుంది ప్రోగ్రామ్? कैसा लगा प्रोग्राम आपको? प्रोग्राम कैसा लगा? अच्छा लगा। तो ऐसा कभी भी देखा है यहाँ पे? ओके, हर साल ऐसा करे तो अच्छा रहता। और टाउन के अंदर लाइटिंग की है ना, वो कैसे है? ओके, रावण दहन से बच्चा लोग क्या सीखना है? रावण दहन के से क्या सीखना है?
बच्चों को पहले ही मालूम रहता ना आजकल।
ओके,
रावण कैसा जला क्या नहीं कैसा।
ఏమై అంటలేదు ఆయన.
శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు జడ్చర్లలో అనిరుద్ రెడ్డి గారి నాయకత్వంలో బ్రహ్మాండమైన మైసూర్ లాంటి పట్టణంలో మెరిసిపోతున్నటువంటి జడ్చర్లను ప్రజలందరికీ అభినందనలతో పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాను.
ప్రజలు గతంలో జరిగిన ఏ ఎమ్మెల్యే కానీ ఏ మినిస్టర్ కానీ చేయని పని మా ఎమ్మెల్యే జానపల్లి గారు చేశారు. ప్రతి వారికి ప్రతి ప్రజల నుంచి ధన్యవాదాలు. త్వరలో దుర్గామాత ఆశీర్వాదంతోనే ఆయన మంత్రి కావాలని కోరుకుంటాం. ఎందుకంటే జడ్చర్ల ఎక్కువ డెవలప్ కావాలంటే ఆయన మంత్రి అయితే ఇంకా ఎక్కువ డెవలప్ అవుతుంది. ప్రజల ఆశీస్సులు, అది కూడా ఆయనకు దుర్గామాత ఆశీస్సులు ఉన్నాయి. త్వరలో మంత్రి అయితే అడుగుతున్న మాకు నమ్మకం ఉంది. అభివృద్ధి జడ్చర్ల అభివృద్ధి దిశలో చూసుకోవాలని మాకు కూడా భరోసా ఉంది.